big tv rythu mithra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు సిద్దిపేట జిల్లా చంద్లాపూర్ గ్రామంలో ఉన్నాము. పట్టు పురుగుల పెంపకంలో ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న నరసింహులు గారు చాకీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చాకీ సెంటర్లో పట్టు పురుగులను ఉత్పత్తి చేసి రైతులకు అందజేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నరసింహులు గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
పట్టు పురుగుల పెంపకంలో ఉన్న వారికి తప్పితే చాకీ అంటే చాలా మందికి తెలియదు.
తెలియదు
అసలు చాకీ అంటే ఏంటి? అసలు ఈ చాకీ సెంటర్ పెట్టడానికి కారణం ఏంటి?
సాక్షి సెంటర్ అంటే ఇప్పుడు పట్టుపురుగులు అందరికీ తెలియదు మేడం. అందుకు రైతులకు తెలియదని చాకీ పెంచి పంపిస్తాం అన్నట్టు. అట్లా
అంటే చాకీ అంటే మనం గుడ్ల నుంచి పిల్లల్ని చేసి ఆ పిల్లల్ని అందించడమా?
పిల్లల్ని సప్లై చేస్తాం అట్లా.
ఎన్ని రోజులైంది చాకీ సెంటర్ పెట్టి?
ఫిబ్రవరి స్టార్ట్ చేస్తాం ఈ రెండు ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరు నెలలు అవుతుంది అంతే.
ఆరు నెలలు అవుతుంది స్టార్ట్ చేసి. ఇది ఎంత కెపాసిటీ? ఇది ఆరు వేల గుడ్లు అంటే ఒక బ్యాచ్కి
ఆరు వేలు ఆరు వేల గుడ్లు సప్లై ఒక బ్యాచ్. నెలలో రెండు వస్తాయి, రెండు బ్యాచ్లు వస్తాయి.
రెండు బ్యాచ్లు. అంటే గుడ్లను ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు? గుడ్లను తెప్పించినాక ఏం ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ ఒకసారి?
గుడ్లను అంటే ఇప్పుడు బెంగళూరు చేపిస్తాం మేము. అవి వాళ్ళు టైం ఇస్తారు, ఆ పల్లె టైం ఇస్తారు వాటికి. బ్లాక్ బాస్టింగ్ అంటే పొదిగేస్తారు వాటిని. ఆ గుడ్లు తీసుకొచ్చి మనం పొదిగేసుకోవాలి. పొదిగేసుకొని ఆ టైం ఇచ్చిన ప్రకారం ఫలాని పది తారీఖు వలుగుతుంది అంటే ఆ పది తారీఖు మనం ఓపెన్ చేసుకొని చూసుకోవాలి అట్లా.
ఆహా, గుడ్లను చూసుకోవాలి.
కొన్ని బ్యా
అది ఇక్కడికే తెచ్చుకోవాలా గుడ్లను ఫస్ట్?
ఇక్కడికి తీసుకొస్తాం, ఇక్కడ తీసుకొచ్చి పొదిగేస్తాం.
పొదిగేయడం అంటే ఎట్లా?
పేపర్ ఉంటుంది కదా మేడం, ఈ పేపర్లో ఏం చేస్తామంటే ఆ మొత్తం పేపర్ వేసి దాన్ని మళ్ళీ ఒకటి బ్లాక్ బాస్టింగ్ పేపర్ ఉంటుంది, కర్రే పేపరు, దాని మీద కప్పాలి.
ఆహా, ఓకే.
కప్పి మొత్తం ప్యాక్ చేయాలి ఇట్లా.
ఆహా,
కవర్ ఏ కొంత గాడుపు వెళ్తురు బయట పడకుండా బయట వెళ్తారు ఏది పడద్దు.
పడొద్దు, గాలి వెలుతురు ఏది పడొద్దు.
అప్పుడు దానికి టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం మనం కొన్ని చాంపులు పెట్టుకోవాలి బయట. కొన్ని కొన్ని ఒక పగులుతాయి, దాన్ని ఈ చాంపులు చూసుకోవాలి, దాన్ని ఓపెన్ చేయొద్దు.
పగిలుతున్నాయా లేదా అని తెలుస్తుంది. ఆహా
ఈ ఒక యాభై పర్సెంట్ వెళ్ళినాక దాన్ని ఓపెన్ చేసుకోవాలి అట్లా.
ఆహా, మనకప్పుడు మొత్తం పలిగి కనిపిస్తాయి.
పలికి కనపడతాయి అప్పుడు.
పలిగినాక ఏం చేయాలి నెక్స్ట్ ప్రాసెస్?
ఆ పలిగినాక ఏం చేస్తామంటే ఆకు తీసుకొచ్చి లేత కొసకు రెండు మూడు ఆకులు లేత తెంపుతాం తోటల మల్బరీ ఆకులు తెంపుకొచ్చి వాటికి మిషన్లు వేసి చిన్నగా తరిగి అప్పుడు దాని మీద చల్లి ఈ ట్రేలో మొత్తం చేస్తాం.
ఆ పలిగిన గుడ్ల నుంచి వచ్చిన చిన్న చిన్న వాటిని పెడతారు.
దాంట్లో దులుపుతాం, కోడికలతో దులిపి కోడికలతో దులిపి మొత్తం కోడికలతో ఇట్లా దాన్ని డివైడ్ చేస్తాం కోడికలతోటి.
ఓకే, దులపాలి. ఆహా, కోడికలతో దులుపుతారా? ఎందుకంటే చిన్న చిన్న ఉంటాయేమో అవి మొత్తం.
అట్లా దాన్ని మేము అట్లా వేసేస్తాం.
కోడికలతో దాని మీద వేసేస్తారు. మళ్ళీ దానికి మేత సరిపోయిందా లేదా అది ఎట్లా చూసుకో?
దాన్ని మేము గమనిస్తాం, దాని గురించి అనుభవం ఉన్నది కాబట్టి దాన్ని చూసి ఆకు దానికి మళ్ళీ టైం ఉంటుంది. ఇప్పుడు మనం పొద్దున ఆరు గంటలకు వేసాం సపోజ్, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు వేస్తాం,
అదే లేత ఆకులను తీసుకొచ్చి ముక్కలు ముక్కలు చేసి వేయాలి, చిన్న పిల్లలు కాబట్టి.
వేయాలి అంతే.
ఇప్పుడు పట్టు పురుగుల పెంపకంలో దాదాపు ఐదు దశలు ఉన్నాక మనకు కక్కున వస్తుంది కదా, ఇక్కడ మీరు ఎన్ని దశలు పెంచి ఇస్తారు రైతులకి?
అవును. అంటే దశలు అంటే రెండు, ఈ మొత్తం ఐదు దశలు మేడం. ఐదు దశలు అంటే ఫస్ట్ గుడ్డు పలినాక మూడు రోజులకు ఫస్ట్ మూటి పోతుంది. అప్పుడు ఏం చేస్తామంటే దాన్ని గమనించి మూటి పోయేది మనకు ఏర్పడుతుంటుంది అన్నట్టు. దాన్ని అప్పుడు ఆ పన్నప్పుడు ఏం చేస్తామంటే గమనించి ఊరుకుంటాం.
మళ్ళీ వాటిని తీసి సపరేట్ చేయాలా ఏమన్నా?
అయితే పలిగితే ఇప్పుడు ఆ మూటి పోయినాక సున్నం వేస్తాం. మూటి మొత్తం పండుకున్నాక సున్నం వేసి, ఆ సున్నం వేసి ఎందుకంటే ఆ బెడ్లో ఏమైనా మొత్తం తేమ లేకుండా డ్రై చేసడానికి.
ఆహా, ఓకే.
ఇప్పుడు
తేమగిన ఉంటే వీటి ఏమైనా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది.
ఆ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ బోర్డు అనేది మన సున్నం చల్లుతాం.
అందుకే సున్నం జల్లుతారు.
అది లేచే ముందు దాన్ని గమనించి లేచినాక ఒక విజేత పౌడర్ అని ఉంటుంది, దాన్ని చల్లుతాం.
అది ఎందుకు వేయాలి?
అట్లా
అది పట్టు పురుగుల కోసమే, ఏవి వ్యాధులు రాకుండా.
పట్టుపురుగులకు దానికి వ్యాధులు రాకుండా చల్లుతాం అన్నట్టు దాని మీద. చల్లినాక ఒక అర్ధ తర్వాత మళ్ళీ ఆకేస్తాం అర్ధ తర్వాత అట్లా.
ఆహా. రోజు తింటాయా ఈ పదకొండు రోజులు? ఇప్పుడు మీ దగ్గర పదకొండు రోజులు పెరుగుతాయి కదా పిల్లలు, గుడ్డు నుంచి వలిగినాక పదకొండు రోజులకు రైతులకు ఇస్తారు కదా.
అవును అవును.
ఈ పదకొండు రోజులు గుడ్డు వలిగినప్పటి నుంచి తింటూనే ఉంటాయి ఇవి?
తినయి, ఈ మూటి పోయినప్పుడు తినయి.
నూటి అంటే నిద్రపోతాయి,
అప్పుడే నిద్ర పోయినప్పుడు అసలు ఆకు వేయకూడదు.
మనకు తెలుస్తుందా అప్పుడు?
వేయదుసుకోం తెలుస్తుంది. ఆకు వేయదుసుకోం, వేస్తే ఆకు పంట పేలే అవకాశం ఎక్కువ శాతం పేలే.
ఓకే ఓకే ఓకే, చూసుకొని వేసుకోవాలా.
ఇక దాన్ని చూడాలి, పన్నదా ఇది పండుకుంటుందా, టైంకి ఏ టైంకి పంటది అని దాన్ని గమనించినాకనే అప్పుడు దాన్ని చేయాలి మనం. దాన్ని చేసే విధానం
అంటే మూటి పోవడం అంటే నిద్రపోవడమా?
నిద్రపోవటం
అంటే మీ పదకొండు రోజులలో రెండు సార్లు మూటి పోతుంది.
రెండు సార్లు పోతుంది. పది రోజులే, పది నుంచి పదకొండు అంటే ఎండాకాలం అయితే పది రోజులు, ఈ చలికాలం వర్షాకాలం అయితే జర కూల్ వాతావరణం ఉంటే లేట్ చేస్తుంది ఒక రోజు అంతే.
పది రోజులలో.
అట్లా
ఆహా. ఈ మూటి పోయినప్పుడు మనం చూసుకొని అప్పుడు ఆకేయొద్దు, తిండి తినదు.
తిండి ఆకు తినది అది.
ఆ మూటి పోయినప్పుడు ఎప్పుడు లేస్తుంది మళ్ళీ అది?
అంటే మనకు చలికాలం అయితే ఒక రోజు ఒక ఏడెనిమిది గంటలు లేట్ అవుతుంది, ఎండాకాలం అయితే ఏడెనిమిది గంటలు ముందు లేస్తుంది.
ఆహా
దాన్ని ఎట్లా అంటే మనకు ఒక రోజున్నర పంటది, ఇలా ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ లేస్తుంది. టైం దాని వాతావరణం బట్టి ఉంటుంది.
ఆహా,
కరెక్ట్ టైం చెప్పలేము, ఈ టైంకి లేస్తుంది.
లేస్తుందని మనము ఎప్పుడు గమనించుకుంటూనే ఉండాలి. ఇక్కడ తెలంగాణలో నాలుగే ఉన్నాయి కదా ఈ చాకీ సెంటర్లు.
గమనిస్తుండాలి దాన్ని. ఇప్పుడు నాలుగు ఉన్నాయి నాలుగు ఉన్నాయి మేడం.
అంటే మీరు పెట్టాలనే ఆలోచన, అంటే చాలామంది రైతులకు చేసుకోవడంలో ఇబ్బందులు ఉన్నాయనా ఏ ఆలోచనతో మీరు ఇది పెట్టారు పెద్ద ఎత్తున?
అయితే ఎట్లా అంటే మనకు అనుభవం ఉన్నది. నేను ఎనభై ఎనిమిదిలో పెట్టిన స్టార్టింగ్ అప్పుడు అప్పుడు సిపి ఉండే, మేము అప్పటి నుంచి ఇది చేస్తున్నాము. అప్పుడు ఏమైందంటే అప్పుడు తెంపేసి ఉండే ఆకు. సరే ఆ సిస్టమ్ పాత సిస్టమ్. ఇది ఎందుకు వచ్చిందంటే కొంతమంది చాలామంది కొందరికి పెంకుటిండ్లు ఉంటాయి, కొన్ని బిల్డింగ్లు ఉంటాయి, కొన్ని రేకులు ఉంటాయి, అన్నీ అనుకూలంగా ఉండే వాతావరణం దానికి. దీనికి ఎంత ఒక తీరుగానే ఉండే, ఎంత అంటే ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో టెంపరేచర్ దీనికి ఉండాలి.
ఆహా.
అయితే అట్లా ఏమైందంటే చాలామందికి రైతులకు పంటలు వచ్చే అవకాశం తక్కువ, ఎక్కువ శాతం ఫెయిల్ అవుతున్నాయి
చాకీ చేసుకోవడంలో ఫెయిల్ అవుతురు రైతులు,
ఫెయిల్ అవుతున్నాయి అట్లా ఇక పెడదామని ఆలోచన వచ్చి చేస్తున్నాం. మాకు అనుభవం ఒకటి ఉన్నది.
ఏర్పాటు చేసిరు.
మా కొడుకు మైసూరు ఒక మూడు నెలలు ట్రైనింగ్ వచ్చిండు, ఆయనకు సర్టిఫికెట్ ఇచ్చారు అక్కడ.
ఆహా,
ఇప్పుడు మా కొడుకు పేరు ఉంది సాక్షి సెంటర్.
అవునా?
ఆహా! అంటే చాకీ చేసుకోవడం వల్ల చాలా మందికి ఇబ్బందులు. ఎందుకంటే టెంపరేచర్స్ కంట్రోల్ ఉండవు.
ఉండయి,
డబ్బులు పెట్టి గుడ్లు తెచ్చుకుంటే ఫెయిల్ అయిపోతే వేస్ట్ కదా!
ఫెయిల్ అవుతున్నాయి. కొంతమంది షెడ్లే తీసేసారు కంప్లీట్గా.
ఆహా! కాబట్టి రైతులందరికీ ఉపయోగపడాలనే ఆలోచనతోని మీరు ఇక్కడ ఏర్పాటు చేసిర్రు ఈ సిద్దిపేట దగ్గర.
ఏర్పాటు చేసినాం అట్లా సిద్దిపేట డిస్టిక్లో
హ్మ్. ఇనీషియల్‌గా మీకు ఎంత పెట్టుబడి వచ్చింది? మరి ఈ చాకీ సెంటర్ కట్టడంలో ఏమన్నా ప్రభుత్వం నుంచి సబ్సిడీలు ఏమన్నా ఇచ్చిర్రా?
ఇచ్చింది ఇచ్చింది సబ్సిడీ. అయితే మాకు ఎంత అంటే మొత్తం ఇరవై ఒక లక్ష అయింది మేడం దీనికి.
హుహు.
దీని కంప్లీట్గా ఈ మెటీరియల్, మిషన్లు ఇవన్నీ కలిపి షెడ్డుకు గవర్నమెంట్ ఆరు లక్షల యాభై వేలు ఇచ్చారు central government.
హ్మ్. ఆ! Okay. Central government.
Central government అంతే.
హ్మ్. State నుంచి ఏం లేదా?
స్టేట్ నుంచి ఇంకేం లేదు మాకు.
ఆహా! అంటే ఈ అదే పీవీసీ పైప్‌లు, ఈ సెటప్ ఎవరు చేశారు ఇదంతా? ఈ ట్రేలు గాని ఎక్కడ తెచ్చారు అంతా?
ట్రైల్ ఏమో అది కోయంబత్తూరు నుంచి తెప్పించింది. ఈ మిషన్ ఏమో ఇది కోయంబత్తూరు నుంచి ఆ టెంపరేచర్ అది సిస్టమ్.
అది టెంపరేచర్ కంట్రోలింగ్ మిషను. ఆహా! అంటే ఇరవై నాలుగు, ఇరవై ఏడు మధ్యలో ఉండాలా ఇది?
ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది, ముప్పై లోపు ఉండాలి, ఇరవై ఐదు పైన ఉండాలి.
ఇరవై ఎనిమిది లోపే ఉండాలి ఎక్కడ చూసినా. ఆ!
ఈ స్టేజ్లో ఉండాలి, లోపు ఉండాలి,
ఓకే. ఇరవై ఐదు పైన ఉండాలి, ముప్పై లోపు ఉండాలి. ఈ టెంపరేచర్స్ని ఆ మిషన్ మనకు కంట్రోల్ చేస్తది.
కంట్రోల్ చేసుకోవచ్చు.
అయితే కోయంబత్తూరు నుంచి ట్రేలు తెప్పించారు. పీవీసీ పైప్ సెటప్ మనం ఇక్కడే చేసిరా మనోళ్ళు?
సిద్దిపేట చేసుకున్నాం. సిద్దిపేట అట్లే లేకుండా మన చంద్రపూర్లో ఉన్నాడు ఒక ఆయన, ఆయన చేసిండు వచ్చి.
చేసిండు. హుహు. ఆరు నెలలు అయింది పెట్టి. అయితే ఆరున్నర లక్షలు మనకు సబ్సిడీ వచ్చింది. చేతి నుంచి
ఆరున్నర వచ్చింది. మిగతా మనకు ఎంత అంటే పదమూడు పదమూడున్నర చేతి నుంచి పెట్టినాం అట్లా.
పదమూడు లక్షల దాకా చేతి నుంచి. హ్మ్. ఇప్పుడు మల్బరీ తోట ఎంత పెట్టుకున్నారు? ఎన్ని ఎకరాలలో?
మల్బరీ తోట మనకు మొత్తం ఐదు ఎకరాలు ఉంటుంది నాది.
హుహు.
ఐదు ఎకరాలు మల్బరీ ఉంటుంది.
ఓకే. అంటే మల్బరీ ఏ రకం పెట్టుకున్నారు చెట్లు?
ఇందులో జీ టూ ఉన్నది, వి వన్ ఉంది, రెండు రకాలు ఉన్నాయి.
ఆ! ఆహా! అంటే జీ టూకి వి వన్‌కి ఏంటి డిఫరెన్సు?
ఈ జీ టూ అంటేనేమో ఆ చాక్ సెంటర్కు కరెక్ట్ అన్నట్టు, మెత్త ఆకు మెత్తగా ఉంటుంది, దాన్ని మంచిగా తింటుంది, మంచిగా పురుగు ఎదుగుతుంది అన్నట్టుగా, సైజు మంచిగా ఉంటుంది.
ఆహా! చాకీ సెంటర్‌కి. హ్మ్. హుహు.
కడమ ఎంపై అవి ఉన్నాయి కానీ పతలా ఉంటుంది ఆకు.
ఓకే.
ఇది మన వి వన్ ఉంటుంది కదా, వి వన్ రకం సుఖం బాగానే ఉంటుంది, కానీ వి వన్ సుఖం వాడతాం దీనికి.
ఆ! ఓకే. అంటే మీరు జీ టూ, వి వన్ రెండు కలిపి వాడుతున్నారు దీనికి.
రెండు వాడతాం రెండు వాడతాం మేము.
పట్టు పురుగుల పెంపకంలో ఐదు దశలు ఉంటాయి అంటారు కదా!
అవును మేడం.
ఆ దశలలో మీరు ఎన్ని దశలు చేసి రైతుకి ఇస్తుర్రు? అక్కడ రైతు ఎన్ని రోజులు పెంచుకోవాలి వీటిని?
అంటే మేము రెండు దశలు చేస్తాం మేడం.
హ్మ్.
ఫస్ట్ మూటి ఒకటి దశ, సెకండ్ మూటి అంటే రెండు దశ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సెకండ్ మూటి పోగానే మేము పంపిస్తాం.
ఆ!
అది మళ్ళీ మొత్తం చల్లగా టైంనే నైటు మొత్తం నైట్లో పంపిస్తాం.
ఆ! ఆ! ఎండపూట అయితే సెన్సిటివ్ కదా!
ఎండపూట అయితే పంట పేలయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
చనిపోయే ప్రమాదం ఉంటది. ఆహా!
ఎండ తగలద్దు దీనికి, వేడి తగలద్దు బాగా.
ఆ!
ఎప్పుడు కానీ చల్లదనం టైంనే ఉండాలి పోవడానికి రైతుల దగ్గరికైనా.
ఆహా! అంటే వాళ్ళు సాయంత్రం ఐదు, ఆరు గంటలకు వచ్చి నైట్ ట్రావెల్ చేసి తీసుకపోవచ్చు.
మళ్ళీ దూర దూరం ఉన్న వాళ్ళు ఐదు నుంచి పొద్దున ఆరు ఏడు గంటల దాకా వస్తారు. ఆ టైం ఇక
హుహు. ఆ టైంలో మీరు వాళ్ళకి సప్లై చేసేస్తుంటారు.
మొత్తం అలా సప్లై చేస్తాం అట్లా.
ఎట్లా ఉంది డిమాండ్? ఎక్కడెక్కడి నుంచి రైతులు మీ దగ్గరికి ఎక్కువ వస్తున్నారు?
ఇప్పుడు అన్ని డిస్టిక్ల నుంచి వస్తారు దాదాపు. మన తెలంగాణలో వరంగల్లో వస్తారు, ఇటు కరీంనగర్ డిస్టిక్, నిజామాబాదు, సిద్దిపేట డిస్టిక్, ఇటు మెదక్ డిస్టిక్.
హ్మ్. ఆ! ఆ!
ఇక్కడ ఈ సిద్దిపేట ఈ ప్రాంతంలో సరిపోతలేదు సప్లైకి, అంతలేదు.
హ్మ్. అవునా? ఆ!
మంచిగా డిమాండ్ అయితే బాగుంది.
డిమాండ్ మేడం బాగుంది, పర్వాలేదు.
ఈ పెంచే క్రమంలో ఇంకా వీటికి ఏమైనా తెగుళ్ళు వ్యాధులు ఎట్లాంటివి వచ్చాయా?
తెగులు అంటే దానికి గ్లాసర్ ఒకటి వస్తుంది. గ్లాసర్ అంటే పురుగు బూది కలర్ వస్తుంది అన్నట్టు, కొంత పాల పురుగు అంటారు దాన్ని.
ఆహా.
వాటికి వచ్చే అవకాశం ఎందుకంటే టెంపరేచర్ ఒకటి మెయిన్, ఆకు ఆకు క్వాలిటీ ఉంటే ఒక యాభై పర్సెంట్ తట్టుకుంటుంది. ఆకు క్వాలిటీ తగ్గితే అందులో లాస్ట్కి ఏమైతే మంచిగా అన్నీ బాగానే ఉంటాయి, తింటుంది తింటుంది లాస్ట్కి ఏమైతే అంటే చంద్రికలు స్పిన్నింగ్ అయ్యే టైంకు ఇలా అవకాశం ఉంటుంది.
ఓహో, ఆకు నాణ్యత కూడా చాలా ఇంపార్టెంట్ మనకి.
అట్లా యాభై పర్సెంట్ ఆకులనే ఉండాలి, ఆకులు ఎక్కువ ఉంటుంది.
ఆకులనే ఉంటుంది మొత్తం అంతా.
దాని తర్వాత ఈ టెంపరేచర్ మళ్ళీ అనుభవం ఉండాలి మనకు, ఎట్లా ఏ స్టేజ్లో అయితే ఎట్లా ఉంటుంది, ఏది మూటిమైందా, పండుకున్నదా, నిర్దశ ఎట్లుంది అని చూసుకునే తెలవాలి, అనుభవం ఉండాలి తప్పనిసరి.
ఆహా, టెంపరేచర్ అనుక్షణం దాన్ని పరీక్షించుకుంటూనే రోజు ఉండాలి, రోజు పనే ఇంకా.
రోజు పని ఉంటుంది అట్లా.
మీ దగ్గర కూడా చాలా మంది పనిచేస్తున్నారు కదా, ఒక కుటీర పరిశ్రమలాగా చాలా మందికి ఉపాధి కూడా ఇస్తున్నారు కదా మీరు.
అవును మేడం. ఉపాధిస్తాం జరుగుతుంది మేడం.
అంటే ఎంతమంది వర్కర్స్ని పెట్టుకున్నారు?
పది మంది దాకా అవుతారు ఈ టైం ఈ ఈ స్టేజ్లో. ఇప్పుడు ఫస్ట్ మూటి లేసినాక పది మంది పడతారు మేడం, పది మంది పడతారు.
పది మంది పడతారు. అంటే వీటిని తీసి మళ్ళీ ఇంకో చోట వేసుకోవడం అదంతా.
ఇప్పుడు ఇవన్నీ షిఫ్ట్ చేసుకోవాలి. ఆ షిఫ్ట్ చేసుకున్నాక అప్పుడు ఏమైందంటే ఆకు తరగటానికి, ఆకు కోసుక తెంపుకొచ్చడానికి టైం బాగా తీసుకుంటుంది.
అంటే ఇట్లా ఇట్లా దులిపి వేస్తున్నారు ఏందన్నట్టు, కిందది తీసేస్తారా ఇప్పుడు?
ఆ కింది ఎస్ట్ ఉంటుంది కదా, ఎస్ట్ దాంట్లో తీసి బయట పడేస్తాం.
తీసేసి పైది మళ్ళీ వేరే దగ్గర మార్చాలా?
వేరే మార్చాలి.
ఇప్పుడు చాలామంది రైతులు వచ్చి తీసుకుపోతున్నాను అన్నారు కదా, ఎట్లా వీటిని ఎట్లా తీసుకుపోవాలి?
అవును.
ఏదైనా బాక్సా లేకపోతే వాళ్ళు ఏమైనా తెచ్చుకుంటారా?
ఈ ట్రైన్లో ఈ ట్రైన్లు ఉంటాయి కదా మేడం, ఈ ట్రైన్లే.
ఈ ట్రేలో వాళ్ళకి ఇస్తారా? మళ్ళీ వాళ్ళు మనకు రిటర్న్ పంపిస్తారా ట్రేలో?
అయితే ఇప్పుడు మేము పంపిస్తాం, ఈ ట్రైన్లో తీసుకుపోయి వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటారు. ఏది ఆ షెడ్లోకి పోయినాక మళ్ళీ వేసుకొని మన ట్రైన్లు మళ్ళీ అదే వెహికల్ అదే బండితో పంపిస్తారు.
పంపించేస్తారు. పట్టుపురుగుల పెంపకానికి సంబంధించి చూస్తే ఇన్ని గుడ్లు పెట్టినాము, అన్ని గుడ్లు పెట్టినాము, ఇన్ని పిల్లలైనాయి అని చెప్తుంటారు కదా. ఈ లెక్కలన్నీ కొద్దిగా కన్ఫ్యూజన్గానే ఉంటాయి.
అవును మేడం, ఉంటుంది. చాలామంది తెలియదు మేడం.
గుడ్డు వలిగింది అంటారు, మళ్ళీ దాంట్లో షెడ్లో చూస్తే లక్ష అరవై వేల పిల్లలు ఉన్నాయి అని చెప్తుంటారు, చిన్న చిన్న పురుగులు.
అవును అవును.
అసలు ఇదేంటి అంటే ఒక గుడ్డు అంటే ఎన్ని పురుగులు వస్తాయి, ఇదంతా ఒక్కసారి చెప్పండి.
అయితే ఇది ఏమైందంటే వంద పురుగులు పెట్టిన గుడ్లను వంద అంటారు మేడం.
ఆహా, వంద పురుగులు పెట్టిన గుడ్లని.
దాన్ని ఏమైతే అంటే అది వందకు అరవై వేల గుడ్లు వస్తాయి. అరవై వేల గుడ్లను వంద అండ లెక్క పెడతారు. అంటే చాలామందికి తెలియదు, వంద గుడ్లు అంటే మన కోడి గుడ్లు లెక్క వంద గుడ్లే అని మనకు చాలామందికి అనుభవం.
<laughs>
అంటే నేర్చుకుని అదే అనుకున్నారు స్టార్టింగ్లో, తెలియని ఎవరైనా అంతే కాదు మేడం. అట్లా అరవై వేల పురుగులు వస్తాయి. ఇవి అరవై వేల పురుగులు అంటే మనకు కొద్దిగా అటు ఇటు కొన్ని గుడ్లు పలకపోవచ్చు, కొన్ని చిన్న పురుగులు అయిపోవచ్చు. యాభై ఐదు యాభై ఎనిమిది వందల అరవై అంటే అరవై వేలు అంటే యాభై ఎనిమిది వేలు యాభై ఆరు వేలు దాకా ఉంటాయి.
ఆహా, ఓకే, యాభై ఆరు వేలు ఉంటాయి వంద గుడ్లు అంటే.
ఖచ్చితంగా ఉంటాయి. ఆ సేలు ఉంటే మనకి ఏమైతే మంచి ఆకు క్వాలిటీ ఉండి పంట కరెక్ట్ తీస్తే వందకు వంద కిలోలు వస్తాయి,
ఆహా, మంచిగా ఉంటుంది, ఎక్కడ వేస్టేజ్ ఏం కాదు.
వేస్టేజ్ కాకుండా ఉంటే. అట్లా
ఇప్పుడు ఎన్ని ట్రేలు అయితే ఇది వంద గుడ్లు? ఇప్పుడు ఇప్పుడు రైతు వస్తాడు, ఇప్పుడు రెండు ఎకరాల పొలం పెట్టుకున్నా మాకు రెండు వందల గుడ్లు ఎంతో కావాలంటారు, ఎట్లా ఇస్తారు ఇది?
మేము అవును అవును. ఇప్పుడు ఈ వంద గుడ్లు అంటే దీన్ని ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక ట్రేలో యాభై వేస్తాం, ఈ ట్రేలో యాభై, ఈ ట్రేలో వేస్తాం యాభై. ఈ ఫస్ట్ మూటి లేవంగానే ఏం చేస్తామంటే ఫస్ట్ మోక పోకముందే ఫస్ట్ మోక మూటి పోకముందు నాలుగు ట్రేలు చేస్తాం. వీటిని చేసినాక ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ మూటి లేచినాక ఎనిమిది ట్రేలు చేస్తాం.
ఆ ఎనిమిది గుడ్లు ఎనిమిది ట్రేలను ఏం చేస్తామంటే వంద గుడ్లు ఒక దిక్కే ఫిక్స్ కాదు.
ఓకే. ఎనిమిది ట్రేలు అంటే వంద గుడ్లు.
ఓ దాంట్లో వంద గుడ్లు చేసి ఇస్తాం.
ఆహా!
అదేమన్నా కొద్దిగా ఎక్కువ తక్కువైనా అందులో కలిసి ఒక్క రైతుకే.
ఓకే.
అయ్యో మళ్ళీ తేడా చేస్తే మళ్ళీ ప్రాబ్లం, వాళ్ళకు ఎక్కువ తక్కువ
ఆహా! మనకు అట్లా లెక్క కరెక్ట్ అనమాట.
లెక్క కరెక్ట్ వస్తుంది అట్లా.
ఆ! అంటే ఇప్పుడు ఒక ఎకరం ఉంది రైతుకి, లేకపోతే రెండు ఎకరాలు ఉంది అనుకుందాం.
అవును,
రెండు ఎకరాల రైతుకి ఎన్ని గుడ్లు పడతాయి?
రెండు ఎకరాల రైతు అంటే ఆకు క్వాలిటీ బాగుంటే మూడు వందలు, రెండు వందల ఎనభై, రెండు వందల యాభై చదువుకోవచ్చు.
ఆహా! రెండు వందల యాభై నుంచి మూడు వందల గుడ్లు పెంచుకోవచ్చు మనం.
మూడు వందలు మూడు వందల గుడ్లు పెంచుకోవచ్చు.
ఇప్పుడు రైతు ఎన్ని రోజులు పెంచుకోవాలి ఇప్పుడు మన కాంచి పోయినాక?
మన దగ్గర పోయినాక వాళ్ళ దగ్గర ఇప్పుడు ఫస్ట్ మూటి, సెకండ్ మూటి మన దగ్గర అయిపోయింది. మూడో మూటి, నాలుగో మూటి, అంటే నాలుగో మూటి పోయినాక ఐదో ఐదు దీన్ని మొత్తం ఐదు దశలు మేడం. ఐదు దశలు అంటే ఏమైంది అంటే ఫస్ట్ మూటి, సెకండ్ మూటి, థర్డ్ మూటి, ఫోర్త్ మూటి, లాస్ట్ ఐదో మూటి ఏమైంది అంటే అది స్పిన్నింగ్ టైం, గూడు తెచ్చుకుంటుంది అది.
గూడు చుట్టుకుంటుంటుంది.
దానికి ఒకటి దాని దశని లెక్క పెడతారు అట్లా.
ఆహా! ఆ టైంలో ఇక ఆకు తినదు మనకి.
ఆకు తిన్నది ఇక చంద్రికలు చెప్పుకుంటారు అంతే
ఇప్పుడు ఇక్కడ రెండు అక్కడ రెండు సార్లు తింటది ఇక రైతు కాడికి పోయినాక.
అంతే.
అంటే రైతు ఎప్పుడు తోట రెడీ ఉన్నాక తీసుకుపోతారా ఇది?
ఆకు రెడీ ఉన్నప్పుడే ఈ తోట ఇక్కడి నుంచి కొంచుకోవాలి మన దగ్గర నుంచి అదే.
ఇప్పుడు ఇది ఇరవై రెండు రోజుల పంట అందాదా.
అవును అంతే.
అంటే మీరు ఇక్కడ పదకొండు రోజుల దాకా మీరే ఇస్తున్నారు.
పది పది నుంచి పదకొండు
పదకొండు రోజులు అంటే రైతు కాడ పెరిగేది మహా అంటే పది పదకొండు రోజులేనా క్రాప్ అయిపోతుంది.
పది పదకొండు రోజులకి అయిపోతుంది క్రాపు. అంటే ఈ మూటి పోయింది లెక్క పెట్టుకోం మేము, మన ఆకు అయిపోయింది లెక్క పెడితేనే ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజులు టైం అట్లా అట్లా
ఆహా! అంటే రైతు పని కొద్దిగా సులభమే అయిపోతుంది.
చాలా తక్కువ అవుతుంది మేడం. వాళ్ళకు ఎంత పది రోజులు టైం కలిసి వస్తుంది. మెయిన్ ఏంటంటే పంట తక్కువ పేలే అవకాశం ఉంటుంది చాక్ సెంటర్ నుంచి కొంచెం
చాకీ సెంటర్ నుంచి తీసుకుపోతే పంట ఫెయిల్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ హెల్దీ వాతావరణంలో పెరుగుతుంది కదా పురుగు అనేది.
తక్కువ పర్సెంట్ ఉంటుంది అట్లా అది.
ఈ లెక్కన చూసుకుంటే మరి చాకీ సెంటర్లో అందుబాటులో ఉన్న రైతులు సంవత్సరానికి ఇప్పుడు పట్టు పురుగు అంటే పది పంటలు తీస్తాం అంటారు కదా, ఇంకెక్కువ పంటలు కూడా తీసే అవకాశం ఉందిగా?
అవును మేడం. లేదు మేడం, ఇక ఏది రాదు.
ఉండదా?
అంటే టైం ఏమైందంటే దానికి ఒక మూడు నాలుగు రోజులు గ్యాప్ ఉండాలి షెడ్ క్లీనింగ్ చేసుకోవడానికి, అంత స్ప్రేలు మందులు కొట్టుకోవడానికి మూడు నాలుగు రోజులు గ్యాప్ ఉండాలి తప్పనిసరి.
ఆహా! ఆహా! ఓకే.
ఇక పెద్ద దాంట్లో అండ పెంచడానికి చాక్ సెంటర్.
ఏది మన పట్టు పురుగులు పెంచనీక, ఇదేమో చాకీ సెంటర్ కదా. ఇప్పుడు పదిహేను రోజుల పంటే అవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడే సగం పెరిగి అక్కడ పోతున్నాయి కాబట్టి పదిహేను రోజుల పంటలాగానే అయిపోతుంది అది.
అవును అంతే.
మరి ఆ లెక్కను చూసుకుంటే సంవత్సరానికి ఇప్పుడు మామూలుగా రైతులు పది పంటలు అంటారు కదా, సగం చాకీ సెంటర్లోనే పెరిగి వస్తే ఇంకా ఎక్కువ పంటలు కూడా తీయనీకి అవకాశం లేదా?
అవును, వాళ్ళకు టైం వాళ్ళకి షెడ్కి ఎక్కువ ఇవ్వాలి. ఆ షెడ్కు పది నుంచి పదకొండు పదకొండు పదిహేను రోజులు టైం ఇవ్వాలి. అట్లా ఇస్తే మనకు డిసిజన్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది.
ఓహో! డిసీజులు రాకుండా ఉండాలంటే పది పదకొండు పంటలు ఎక్కువ పెట్టుకోవద్దు.
కొంచెం టైం తీసుకోవాలి. షెడ్డుకు డిసిజన్ రావద్దు, దాని పురుగులకు రావద్దు అనుకుంటే కొద్దిగా టైం ఎక్కువ ఇవ్వాలి షెడ్డుకు.
ఆహా! టైం ఎక్కువ ఇచ్చుకుంటేనే మంచిగా ఉంటుంది,
దాంట్లో మధ్యలో మంచిగా కడుక్కొని మందులు స్ప్రే చేసుకొని అప్పుడు తీసుకుంటే డిసిజన్ వచ్చే అవకాశం తక్కువ అట్లా.
తక్కువ ఉంటుంది. నరసింహులు గారు, ఇప్పుడు ఇక్కడ మనకు పెంచుతున్నారు కదా చాకీ సెంటర్లో, ఈ చాకీ సెంటర్లో చూసుకున్నట్టయితే ఎన్ని బ్యాచ్లు తీస్తారు మీరు సంవత్సరానికి?
అవును మేడం.
ఇప్పుడు పదకొండు రోజుల పంటే కదా ఇక్కడ మీరు తీసేది, అట్లా నెలకు ఎన్ని రోజులు వస్తాయి?
అవును మేడం. అవును,
సంవత్సరం వారీగా చూసుకుంటే ఎన్ని పంటలు తీయొచ్చు ఇక్కడ?
ఇక మేము ఫిబ్రవరి స్టార్ట్ చేసాము. నెలకైతే రెండు ఖచ్చితంగా తీస్తాము.
రెండు ఖచ్చితం.
నెలలు రెండు అయిపోతాయి. ఇక
అంటే ఒకదానికి ఒకదానికి మధ్యన మళ్ళీ గ్యాప్ ఉంటుందా ఒక రెండు మూడు రోజులు?
గ్యాప్ ఉండాలి, ఒక మూడు నాలుగు రోజులు గ్యాప్ ఉండాలి. ఇదంతా క్లీన్ చేసుకోవడానికి, స్ప్రే మందులు కొట్టాలి ఇలా అట్లా టైం కొద్దిగా
ఓకే.
ఆహా! ఒక రెండు మూడు రోజులు ఖాళీగా ఉంటేనే ఇవన్నీ కడిగి ఎండకేసుకొని మళ్ళీ పెట్టుకోవడం అంతా.
గ్యాప్ తప్పనిసరి ఉండాలి, తప్పనిసరి గ్యాప్ ఉండాలి మేడం.
ఇప్పుడు మనకు తెలంగాణలో ఎన్ని ఉన్నాయి ఈ చాకీ సెంటర్లు?
ఇప్పుడు ఇంతకుముందు అయితే ఆరు ఉండే, ఇప్పుడు నాలుగు నడుస్తున్నాయి.
హ్మ్. నాలుగు.
నాలుగోదిలో మాది ఒకటి.
ఓకే. ఒకటి సిద్దిపేటలో ఉంది.
అట్లా
ఇప్పుడు సిద్దిపేట సమీపంలో అందరు ఇక్కడే తీసుకుపోతుండొచ్చు చాకీ సెంటర్లో.
ఇక్కడ తీసుకుంటారు, తీసుకుంటారు.
హుహు.
కొంతమంది ఏమో గుడ్లు తీసుకొని సాదుకుంటారు, కొంతమంది
ఆ! అంటే కొంచెం అనుభవం ఉన్నోళ్ళేమో గుడ్లతోని పెంచుకుంటారు.
పెంచుకుంటారు.
అనుభవం లేదు ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా పట్టు పురుగుల పెంపకంలోకి వచ్చినా ఇంత రిస్క్ ఎందుకులే అనుకున్న వాళ్ళు కూడా మనకు మొత్తం ఇక్కడ నుంచే తీసుకుపోతారు.
వీళ్ళకి వచ్చి మన దగ్గర మన దగ్గర నుంచే తీసుకుపోతారు.
హ్మ్.
ఆన్లైన్ అయినా వేసవికాలం ఎండాకాలం వచ్చిందంటే మన దగ్గర నుంచే కొనుక్కోతారు. అనుభవం నలుసుకోము, ఎందుకంటే టెంపరేచర్ కంట్రోల్ కాదని అట్లా.
ఆహా! హ్మ్. ఎట్లా ఉంటది ఇప్పుడు వంద గుడ్లకు మన దగ్గర ఎంత రేటు పడుతుంది?
మనకు ముప్పై ఐదు వందలు ఇస్తాను మేడం, వంద ఇస్తాను, ఐదు ట్రైలు ఇస్తాం.
ముప్పై ఐదు వందలకి వంద గుడ్లు ఇస్తారు. అంటే ఎనిమిది ట్రేలు. హుహు.
అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కడ రేట్లు ఉన్నాయి. ఆంధ్రాలో అయితే ఎక్కువ ఉన్నాయి, ఐదు వేలు ఉంది వందకు, కానీ మన దగ్గర ముప్పై ఐదు వందలు నడిపిస్తున్నాం.
ఆహా! ఇప్పుడు మన దగ్గర వచ్చే పట్టు పురుగులకు సంబంధించి ఎట్లా ఉంటది? ఆ గూడు చూసినా పట్టు గూళ్ళు చూసినా కూడా దారం మంచిగా ఉంటుందా క్వాలిటీ?
మన దగ్గర బాగుంటుంది మేడం.
హ్మ్.
మేము అక్కడ రామ్నారు ఏది కర్ణాటక పోయినాం, ఆంధ్రప్రదేశ్ ఇటు పోయినాం, ఆంధ్రకు ఇటు పోయినా మనకు కూడా నాణ్యతంగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆఫీసర్స్ కొని చెప్పారు, మేము పోయినాం.
ఆ!
ఆల్స్గా ఏం చెప్పారంటే మా దగ్గర ఆరు వందల నుంచి ఎనిమిది వందలు వస్తుంది తక్కువ పర్సెంట్, మీ మన దగ్గర ఎంత అంటే ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు సుఖం వచ్చింది మాది.
ఆ! ఆ! ఎనిమిది వందల పైనే, ఎనిమిది వందల మీటర్లు వస్తుంది.
ఎనిమిది వందల మీటర్లు వస్తుంది ఒక గూడు.
ఆహా! ఒక గూడు కట్టుకున్నాక నాణ్యమైన గూడు
రెండు రెండు గ్రాములన్నర నుంచి మూడు గ్రాములు వస్తుంది ఒక గూడు, మంచి క్వాలిటీ అవుతుంది.
ఒక్క గూడు. హుహు. మిమ్మల్ని సంప్రదించాలంటే ఎట్లా? వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చా, వచ్చి చూడొచ్చా, ఎట్లా?
ఫోన్ చేస్తారు మేడం, వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, ఈ ఫలానా డేట్కి ఉందని నన్ను అడిగితే ఆ ఫలానా డేట్కి ఇస్తాను నేను అని చెప్తే టైం ప్రకారం వాళ్ళు నేను ఫిక్స్ డేట్ ఫిక్స్ చేసి వాళ్ళకి చెప్తే దాని మీదకి వాళ్ళు చెట్టు క్లీన్ చేసుకుంటూ అక్కడ వాళ్ళ పనిముట్లు అని రెడీ చేసి పెట్టుకుంటారు.
హ్మ్. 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 ఆహా!
ఈ ట్రేలు కానీ ఈ చంద్రికలు కానీ దానికి సంబంధించింది అది అట్లా
హుహు. ఆహా! ఓకే. ఓకే. ఆ! ఆహా! వన్స్ మీకు ఫోన్ చేసి రావచ్చు ఎవరైనా కూడా.
వచ్చి తీసుకుపోతారు.
హ్మ్.
లేకపోతే వెహికల్స్ పంపించమంటే మేము పంపిస్తాం మేము పంపిస్తాం
వెహికల్స్ పంపించినా పంపిస్తారు. హుహు. ఎవరైనా పట్టు పురుగులు కావాలన్నా చాకీ సెంటర్ల నుంచి మిమ్మల్ని సంప్రదిస్తే మీరు వాళ్ళందరికీ సప్లై చేయగలరు.
చేస్తాం.
Thank you Narasimhulu గారు.
Thank you madam.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.